నటభూషణ శోభన్ బాబు వైవిధ్యమైన పాత్రలు, అనేక సూపర్ హిట్ సినిమాలతో తెలుగు సినీ పరిశ్రమలో తనదైన ముద్ర వేశారు. తాజాగా శోభన్ బాబు మనవడు డాక్టర్ సురక్షిత్ బత్తిన వైద్య రంగంలో అరుదైన శస్త్రచికిత్స చేసి గిన్నెస్ రికార్డ్ బ్రేక్ చేశారు. ఇటీవలే సురక్షిత్ బత్తిన చెన్నైలో ట్రూ 3D laparoscopic technique ద్వారా భారీ సిస్ట్ ఉన్న 4.5 కిలోల గర్భాశయాన్ని తొలగించారు. 2019లో డాక్టర్ సిన్హా 4.1 కిలోల గర్భాశయాన్ని లాప్రోస్కోపీ శస్త్రచికిత్స ద్వారా తొలగించి అప్పట్లో గిన్నిస్ రికార్డ్ స్థాపించారు. ఇప్పుడు సురక్షిత్ ఆ రికార్డును బ్రేక్ చేశారు. ఇలాంటి ఆపరేషన్లు చేయడంలో తన గురువు డాక్టర్ రాకేష్ సిన్హా ఎక్స్పర్ట్ అని, ఆయన స్ఫూర్తితోనే తను ఈ సాహసం చేశానని సురక్షిత్ చెప్పారు. లాప్రోస్కోపిక్ సర్జన్ ఇంకా ఫర్టిలిటీ ఎక్స్పర్ట్ అయిన డాక్టర్ సురక్షిత్ బత్తిన 10,000కు పైగా సర్జరీలు చేశారు. ఎన్నో క్లిష్టమైన కేసుల్ని సక్సెస్ఫుల్గా పూర్తి చేశారు. సురక్షిత్ 2016లో చెన్నైలో ఇండిగో ఉమెన్స్ సెంటర్ను స్థాపించారు. ఆ సమయంలోనే ట్రూ 3D laparoscopic సర్జరీని ప్రవేశపెట్టారు. ఈ విధానం ద్వారా రోగులు త్వరగా కోలుకునేలా చేశారు. డాక్టర్ సురక్షిత్కి డాక్టర్ బేబీ మేకర్ అనే ఇన్స్టా అకౌంట్ ఉంది. అందులో వీడియోలు పోస్ట్ చేస్తూ ఉంటారు. ఆయన ఇన్స్టాగ్రామ్ అకౌంట్కి దాదాపు 1,65,000 మంది ఫాలోవర్లున్నారు. తన తాత శోభన్ బాబు పేరు మీద వీకెండ్స్లో వైద్య శిబిరాలను నిర్వహిస్తున్నారు. 44 ఏళ్ల మహిళ గర్భాశయంలో పెద్ద సిస్ట్ ఏర్పడటంతో ఆమె కొంతకాలంగా విపరీతమైన నొప్పితో బాధపడుతుంది. ఎన్ని ఆసుపత్రులు సంప్రదించినా దానిని తొలగించడం కష్టమని, ఓపెన్ సర్జరీ తప్ప మరో ఆప్షన్ లేదని చెప్పారు. డాక్టర్ సురక్షిత్ బత్తినను సంప్రదించగా ఓపెన్ సర్జరీ లేకుండా ట్రూ 3D లాప్రోస్కోపీతో చాకచక్యంగా భారీ కణితి ఉన్న 4.5 కిలోల గర్భాశయాన్ని తొలగించారు. 8 గంటల పాటు శ్రమించి విజయవంతంగా ఈ ఆపరేషన్ పూర్తి చేశారు. తద్వారా గిన్నెస్ వరల్డ్ రికార్డులో స్థానం సాధించారు.